chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ వచ్చి కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అండి. పైరు చూసేదానికి చూడండి ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా దృఢంగా ఉందండి. ఎకరానికి లాస్ట్ ఇయర్ రబీలో నలభై ఐదు నుంచి యాభై బస్తాలు దిగుబడి వచ్చిందండి. అయితే ఈ వరి వెరైటీ ఏ వడ్లుని పోలి ఉంటాయి, అదేవిధంగా కాలపరిమితి ఎన్ని రోజులు, నీరు కట్టు బియ్యం ఉంటాయా లేదనే దాని గురించి ఇప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓ రైతా, ఒకటి గుర్తుపెట్టుకో, ఈ కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది వరి రకం కావేరీ చింట్లు, జై శ్రీరామ్ గోల్డ్, హెచ్ఎంటీలు, జినెక్స్ వారి చిట్టుపొట్టీలు, అదేవిధంగా అంకూర్ సోనా, R N R three one four seven nine ఈ సెగ్మెంట్ కింద ఉంటాయండి. అయితే బియ్యం నీరు కట్టు ఎక్సలెంట్గా ఉందండి. ఈ వెరైటీని ప్రతి ఒక్క రైతులు అడుగుతున్నారండి. అయితే ఖరీఫ్లో సాగు చేస్తున్నామండి. ఇప్పుడు ఎనభై ఐదు రోజులు అయ్యిందండి. రబీలో సక్సెస్ అయ్యిందండి. ఖరీఫ్లో సక్సెస్ అవుద్దా లేదా, ఎన్ని రోజులు టైం తీసుకుంటుంది, ఎటువంటి తెగుళ్ళు, దోమలు, కుళ్ళు తెగులు ఇటువంటి ఏమన్నా ఉన్నాయా అనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తామండి. అయితే ఈ కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది వరి రకం పంట కాలం వచ్చి నూట ముప్పై ఐదు రోజులు రబీలో తీసుకుందండి. ఖరీఫ్లో ఎన్ని రోజులు టైం తీసుకుంటుందనే దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తామండి. అయితే ప్రస్తుతానికి కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది బియ్యం క్వాలిటీ ఎక్సలెంట్గా దూసుకుపోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్లో అన్ని వరి వెరైటీల గురించి, సక్సెస్ అయిన వరి వెరైటీల గురించి చెబుతూ ఉంటామండి. మా ఛానల్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.